హాయ్ అండి, నమస్తే అండి, మీ అన్నపూర్ణ. ఈరోజు మనము తోటకూర తోటి ఇగురేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఆకుకూర చాలా హెల్త్కి మంచిది కదండి, దానితోటి తోటకూర ఇంకా మంచిదండి ఆరోగ్యానికి. ఇదిగోండి, నేను రెండు రెండు కట్టలు తోటకూర తీసుకున్నాను. శుభ్రంగా సన్నగా కట్ చేసేసి రెండు మూడు సార్లు బాగా నీట్గా కడిగేసి పెట్టేశానండి. ఈ ఇగురు ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఇప్పుడు నేను. నేను స్టవ్ ముట్టించేసి బాండి పెట్టేసుకున్నాను. ఆయిల్ వేస్తున్నాను. ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఒక నాలుగు ఎండుమిరపకాయలు ఇట్లా ముక్కలు చేసి వేసుకున్నాను నేను. తర్వాత మన తాలింపు గింజలండి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు రెండు రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఒక రెండు ఉల్లిపాయలండి, ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఒక స్పూను ఒక స్పూన్ పసుపు. ఉల్లిపాయలు ఎక్కువ వేగ అవసరం లేదు, కొంచెం మెత్తపడిపోతే సరిపోతుంది. పసుపు కూడా వేసుకొని కలిపేసుకుందాము. తర్వాత తోటకూర వేసేసుకుందామండి. ఇప్పుడు శుభ్రం కడిగి పెట్టేసానండి రెండు కట్టలు తోటకూర. తోటకూర వేసేసాను కదా. ఇప్పుడు ఒక ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నా, సాల్ట్ ఒక స్పూనేనండి, ఎక్కువ వేయట్లేదు. మనకి తోటకూరలో ఉప్పు ఉంటుంది, మనం చూసి వేసుకోవాలి. కలిపేసుకుందాం ఒకసారి. తోటకూర ఎంత ఎక్కువ ఉన్నా కూడా మొత్తం ఉడికేటప్పటికి కొంచెం అవుతుందండి. ఇప్పుడు ఇంత పైకి కనిపిస్తుంది కదా, మొత్తం మళ్ళీ ఉడికేటప్పటికి కిందకి వెళ్ళిపోతుంది. ఇదిగోండి, ఒకసారి మొత్తం ఇట్లా కలిపేసుకున్నాం కదా. కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాము. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాము. ఒకసారి చూసుకుందామండి తోటకూర. చూసారు కదా, బాగా ఉడికిపోతుంది తోటకూర. మనం గుంజిన నీరు ఉంటుంది కదండి, కొంచెం అంతా నీరు ఉంటుంది కదా, ఆ నీరులోనే తోటకూర మెత్తగా ఉడికిపోతుంది. ఇట్లా ఉడుకుతూ ఉంటుంది రెండు నిమిషాలు. ఇప్పుడు మనం దీంట్లోకి పచ్చిమిరపకాయలు అవి చేసుకుందామండి. మూత పెట్టేసుకొని అది ఉడుకుతూ ఉంటుంది. ఇదిగోండి, నేను చిన్న రోలు ఒకటి తీసుకున్నాను. ఈ రోట్లోకి ఒక స్పూన్ జీలకర్ర వేసి కొంచెం నూరుతున్నాను. ఫస్ట్ జీలకర్ర వేసి నూరుకోవాలండి. ఇదిగోండి, జీలకర్ర కొంచెం నూరేసాను కదా. ఇప్పుడు ఒక రెండు ఇంచుల అల్లం ముక్కలు, ఒక కొన్ని ఎల్లిపాయ రెబ్బలు ఇట్లా పొట్టు తీసే తీసుకున్నాను. ఇవి కూడా దంచుకుందాము. ఇదిగోండి, అల్లం కూడా ఇట్లా అనుకున్నాను. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం పలుకుగానే దంచండి, బాగుంటుంది టేస్ట్. నాలుగు నాలుగు పచ్చిమిరపకాయలు అండి, ఖచ్చితంగా నాలుగు పచ్చిమిరపకాయలు అవి నేను ముక్కలు చేసి వేసేసాను. కొంచెం సాల్ట్ హాఫ్ స్పూను, ఇందాక మనం స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఇది కూడా దంచేసుకోవాలి.
అండి ఇట్లా నూరుకుంటే సరిపోతుంది. మనం మెత్తగా కూడా నూరుకునే అవసరం లేదు, ఇట్లా ఉంటే సరిపోయిద్ది. ఒకవేళ మీకు రోల్ లేకపోతే అయినా మిక్సీ గిన్నెలో వేసుకొని పలుసు తిప్పుకోవచ్చు అండి. కర్రీ చూసుకుందాము. చూసారు కదా, మన నీళ్ళు మొత్తం అయిపోయి ఆయిల్ పైకి వచ్చేసింది. నీళ్ళు మొత్తం అయిపోయిందండి కర్రీ కర్రీలో. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. నేను ఒక మూడు టమాటాలు ఇట్లా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇట్లా పెట్టేద్దాము, మంచిగా మగ్గిపోతుంది టమాటా కూడా. ఇదిగోండి టమాటా వేసేసుకున్నాం కదా, టమాటా మొత్తం కొంచెం లోపలికి అనుకుంటే ఆకుకూరలోకి లోపల బాగా తొందరగా మెత్తపడి తొందరగా ఉడికిపోతుందండి. ఇట్లా పెట్టేసుకొని మంట మీడియంగా పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము. చూసుకుందామండి, టమాటా కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది చూసారా. ఇదిగోండి టమాటా కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర, ఎల్లిపాయి, కొంచెం సాల్ట్ వేసి నూరుకున్నాం కదా, ఆ ముద్ద వేసేసుకుందాము. ఆ ముద్ద వేసేసి కారం కూడా వేసేసుకుందామండి. ఒక రెండు స్పూన్ల కారము, కారం వేసేసుకొని కలుపుకుందామండి. రెండు పచ్చిమిరపకాయ, నాలుగు పచ్చిమిరపకాయలు వేసానండి. ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసాను. రెండు స్పూన్లు కారం వేసాను. కారం ఏమనిపించదు, మనం టమాటా అవన్నీ వేసాం కాబట్టి కారం ఏమనిపించదండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఆకుకూర ఇలా చేసుకుంటే. ఈ ఇగురు అనేది బాగా చేసుకుంటారండి ఆంధ్ర సైడు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా మనము సిమ్లోనే పెట్టేసి ఒక నాలుగు నిమిషాలు ఉడికి ఉడికిచ్చేసుకుందామండి. ఇంకా వాటర్ ఏం పోయే అవసరం లేదు, ఈ తోటకూర నీరుతోటే మొత్తం ఉడికిపోతుందండి. సిమ్లో పెట్టేసుకొని ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు మంట అంతా మీడియంలో పెట్టేసుకొని ఒక నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా మూత పెట్టేస్తున్నాను నేను. కుందామండి. నాలుగు నిమిషాలు అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, మంచి దగ్గర ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను, కొంచెం అంతా కొత్తిమీర కొత్తిమీర వేసేసి కలిపేసి ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ ఉంచుకుందాము. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది చూసారు కదా, చాలా దగ్గరికి అయ్యింది. ఇది తోటకూర ఇగురండి, చాలా దగ్గరకు ఉంటుంది. రైస్లో కూడా బాగా కలుస్తుంది, చపాతీకి జొన్న రొట్టెకి కూడా బాగుంటుంది టేస్ట్. ఇట్లా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు చేసుకుందామండి, అయిపోతుంది. ఇంకా తొందరగా కూడా అయిపోతుంది. ఒకసారి చూసుకుందామండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, కర్రీ మొత్తం అయిపోయిందండి, చాలా దగ్గరికి అయిపోయింది మొత్తం. ఇంకా చూసారు కదా, ఇంకా ఆపేస్తున్నాను గ్యాస్ నేను. తోటకూర ఇగురు అయిపోయిందండి, చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుంది, పులకాలకు కూడా. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మన రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. చాలా మంది నైంటీ పర్సెంట్ వరకు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా రెసిపీస్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.